Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. భారత క్రికెట్ టీం మాజీ కెప్టెన్ azharuddin, కాంగ్రెస్ పార్టీ లీడర్, మాజీ ఎంపీగా పనిచేసినటువంటి వ్యక్తి. ఆయనకి మంత్రి పదవి అని నిన్న ఒక ఫ్లాష్ న్యూస్ వచ్చింది. మంత్రివర్గంలోకి తీసుకుంటున్నారు. గవర్నర్ నామినేటెడ్ ఎమ్మెల్సీస్ లిస్ట్లో ఆయన పేరుంది. కాకపోతే గవర్నర్ దగ్గర నుంచి ఇంకా అప్రూవల్ రావాలి. బట్ ఈ నెలాఖరు లోపల ఖచ్చితంగా ఆయన్ని మంత్రి పదవికి ప్రమాణ స్వీకారం ఉండబోతుంది. అది కూడా శుక్రవారం ఆర్ శనివారం ఏదో ఒకటి ఫిక్స్ అవుతుంది అని చెప్పి నిన్న వార్త వచ్చింది. అయితే దీనికి సంబంధించి భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఎన్నికల కమిషన్ని కలిశారు. ఇక్కడ రెండు పాయింట్స్ వస్తాయి. వాళ్ళు చెప్పేది ఏంటంటే, ఎన్నికలకి ముందు ఎన్నిక జరుగుతోంది, ఎలక్షన్ కోడ్ అందుబాటులో ఉంది, అమల్లో ఉంది. ఇప్పుడు తీసుకునేటువంటి నిర్ణయాలు ఏవైనప్పటికీ కూడా అది ఎన్నికల కమిషనర్కి చెప్పి వాళ్ళ అప్రూవల్ తోటి, అంటే పరిపాలన మొత్తం అంతా కూడా ఎన్నికల కమిషన్ చేతుల్లో ఉంది ఇప్పుడు. ఇది మరి correct me if I'm wrong, state wide elections అయితే మొత్తం అంతా కూడా పరిపాలన వాళ్ళ చేతిలో ఉంటుందా, లేదంటే ఒక నియోజకవర్గానికి ఉప ఎన్నిక అన్న నేపథ్యంలో అక్కడ ప్రభావితం చేసేటువంటి నిర్ణయాలు ప్రభుత్వం ఒకవేళ తీసుకుంటూ ఉంటే అది కూడా ఎన్నికల కమిషన్ చేతుల్లో ఉంటుందంటే, నాకున్నటువంటి పరిజ్ఞానం మేరకు డెఫినెట్గా ఈ నియోజకవర్గ పరిధికి సంబంధించినటువంటి ఎన్నికలకి ఏదైనా ఎఫెక్ట్ అవుతోంది అన్న కోరిలేషన్ ఉంటే అది ఎన్నికల కమిషన్ డిస్క్రిప్షన్లోనే ఉంటుంది అనేది నా అభిప్రాయం. Correct me if I'm wrong. So ఇక్కడ బీజేపీ వాళ్ళు ఇదే చెప్తున్నారు. అక్కడ మైనారిటీ ఓట్లు, ముస్లిం మైనారిటీ ఓట్లు చాలా ఎక్కువగా ఉన్నాయి జూబ్లీ హిల్స్ నియోజకవర్గానికి సంబంధించి. అవి చాలా కీలకంగా ఉంటాయి ఏ పార్టీకైనా. ఈ నేపథ్యంలో అక్కడ రేవంత్ రెడ్డి మంత్రివర్గంలోకి అజహరుద్దీన్ ఆయన్ని తీసుకోవడం అనేది తాయిలం కిందే పరిగణించాలి. సో దీన్ని చెల్లుబాటు కాకుండా చేయండి అని ఎన్నికల కమిషన్కి, అంటే ఎన్నికల రూల్స్ ఉల్లంఘిస్తున్నారు అని చెప్పి కంప్లైంట్ చేశారు. అది ఒక పాయింట్. సెకండ్ది వచ్చేసి ఇదే పాయింట్ మీద నిజంగా ఇప్పుడు ఒకవేళ మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ అనేది ఉన్నట్లయితే చాలా ఘోరమైన తప్పిదం రేవంత్ రెడ్డి లేదా హైకమాండ్ చేసినట్టే భావించాలి. అసలు రేవంత్ రెడ్డి మంత్రిమండలి ఏదైతే ఉందో, మంత్రివర్గం ఏదైతే ఉందో, మైనారిటీ నేత ఒక్కళ్ళని కూడా తీసుకోకపోవడం అనేది నిజంగానే మైనస్ కింద భావించాలి. షబ్బీర్ అలీ ఉన్నారు, లేదంటే నాంపల్లి నుంచి ఫిరోజ్ ఉన్నారు. ఇద్దరిలో ఎవరో ఒకళ్ళని, ఇప్పుడు ఆయనకి ఎమ్మెల్యే కాదు, ఆయన ఇంకోటి కాదు, ఎమ్మెల్సీ పదవి మీదే ఇవ్వాలి అనుకుంటే గతంలో ఇచ్చినటువంటి ఎమ్మెల్సీ పదవులు ఎవరికైతే ఇచ్చారో వాళ్ళలో ఒకళ్ళకి షబ్బీర్ అలీ గారికో లేదంటే ఫిరోజ్కో ఇచ్చేసి వాళ్ళని మంత్రిగా తీసుకుంటే సరిపోయేది, బ్యాలెన్స్ అయ్యేది. బట్ ఆ పని ఇప్పటి వరకు చేయలేదు రేవంత్ రెడ్డి. పైగా ఇంకో పక్కన కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి దగ్గర నుంచి బ్లాక్మెయిల్, నా మంత్రి పదవి ఇస్తాను అని చెప్పి ప్రమాణం చేశారు, ఆ బేసిస్ మీదే వచ్చాను, ఆస్తులు అమ్ముకుని మరీ ఎన్నికల్లో పనిచేశాను అని. సరే, ఆయన దగ్గర నుంచి వేరేది నడుస్తుంది అనుకుందాం. ఇక్కడ పర్టికులర్గా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక అన్న నేపథ్యంలోనే, అది కూడా ఈ పర్టికులర్ మూమెంట్లోనే అజరుద్దీన్కి మంత్రి పదవి అన్న ప్రకటన రావడం అంటే అది ఎంతవరకు సమంజసం?
నాకు తెలిసి అయితే డెఫినెట్గా ఇది కష్టతరమైనటువంటిదే. ఎందుకంటే ఎన్నికలకి ముందే ఇది చేయడం అనేది మాత్రం నిజంగా ఘోర తప్పిదమే. అయితే ఈ తప్పిదం చేసింది ఎవరు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లేదంటే కాంగ్రెస్ హైకమాండా? ఎందుకంటే రేవంత్ రెడ్డి గారికి అధికారం లేదు. ఏ నియామకం జరగాలన్నా ఏం చేయాలి అన్నా కూడా ఆయన హైకమాండ్ దగ్గరికి, కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ దగ్గరికి వెళ్ళి రాహుల్ గాంధీని, సోనియా గాంధీని, ప్రియాంక గాంధీని, ఖర్గేని వీళ్ళందరినీ అడిగి ఒప్పించి చెప్పుకోవాలి. ఆయనకు ఒకటి కావాలి అంటే సొంతంగా చేయడానికి ఏదీ లేదు, కేవలం ముఖ్యమంత్రి పదవి అనేది మాత్రమే ఉంది. ఆయన ఎలా అయిపోయిందంటే పరిస్థితి, పరిపాలనలో ఓకే కొన్ని విషయాలు హైడ్రాని ఏర్పరచడం కావచ్చు, లేదంటే మిగతా ఇవన్నీ చేస్తూ వస్తున్నారు, బాగానే ఉంది. బట్ ఈ నియామకాలు అన్న దగ్గరకు వచ్చేసరికి ఆయన చేతుల్లో 100కి 100% అధికారం అనేది లేదు. ఇన్ఫ్యాక్ట్ కాంగ్రెస్ పార్టీ ఎక్కడ అధికారంలో ఉన్నా వాళ్ళ చేతుల్లో, ముఖ్యమంత్రుల చేతుల్లో ఎక్కడ అధికారాలు అనేవి ఉండవు, అంతా హైకమాండ్ స్విచ్చే ఉంటుంది. అక్కడ స్విచ్ నొక్కితే ఇక్కడ బల్బు వెలగాలి. ఇది దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రూల్. ఇది అది వాళ్ళ మేబీ పార్టీ రూల్స్లో ఒకటి అనుకోవచ్చు, పర్వాలేదు. ఇక్కడికి వచ్చేసరికి మరి ఇక్కడ దాకా కష్టపడినటువంటి వాళ్ళు ఎవరు? ఆయనేమో ఒకసారి యూపీలో నిలబడతాడు, ఇంకోసారి రాజస్థాన్ వెళ్తాడు, ఇంకోసారి ఇంకో చోటుకి వెళ్తాడు. ఇప్పుడేమో ఇక్కడ జూబ్లీ హిల్స్ అన్న పేరుతో అజరుద్దీన్ చేసేది. పైగా అజరుద్దీన్కి ఏమన్నా మంచి ట్రాక్ రికార్డ్ అంటే ఎస్ డెఫినెట్గా 100% we agree. మన హైదరాబాద్ ఏ అయినా అందులో డౌట్ లేదు, క్రికెట్కి మంచి సేవ చేశాడు. అట్ the same time ఆయనకి ఉన్నటువంటి bad track record, Hyderabad cricket అసోసియేషన్కి ఏం చేశారు అనేటువంటిది, అట్ the same time అప్పట్లో దక్షిణాఫ్రికా మ్యాచ్లో ఈ మ్యాచ్ ఫిక్సింగ్కి పాల్పడ్డారు అనేటువంటి ఒక పాయింట్, ఇవన్నీ కూడా పరిగణలోకి వస్తాయి. మరి అప్పుడు ఇక్కడ ఏం చెప్తారు? అండ్ జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఆయన ఏమన్నా తిరిగి చేశారా అంటే అక్కడ ఫెచ్చింగ్ ఉంది అంటే అట్లీస్ట్ కనీసం నవీన్ గౌడ్కో లేదు అంటే మిగతా వాళ్ళకి, మాగంటి సునీత గారికి లేదంటే దీపక్ రెడ్డి గారికి, ఇతరత్ర ఉన్నటువంటి వాళ్ళకి కాస్త కూస్తో అక్కడ లోకల్ అన్నటువంటిది ఉంది, వాళ్ళు చేశారని చెప్పుకోవడానికన్నా ఉంది. మరి అజరుద్దీన్ జూబ్లీ హిల్స్కి ఏం చేశారు? ఏం చేశారు ఆయన? నో, ఏమీ చెప్పడానికి లేదు. సికింద్రాబాద్ నుంచి ఒకసారి పోటీ చేస్తారు, రాజస్థాన్ నుంచి, అంటే ఎంపీగా ఎక్కడి నుంచైనా పోటీ చేయొచ్చు అనేటువంటి ఒక ఫెచ్చింగ్ తప్ప ఇక్కడ తీసుకోవడానికంటూ ఏం లేదు. ఇప్పుడు గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీ ఇచ్చేసి మంత్రి పదవి ఇచ్చేస్తాము అంటే మరి ఇప్పటిదాకా ఏం చేశారు? ఇక్కడ ముస్లిం మైనార్టీల్ని మభ్యపెట్టడం కోసం ఇదంతా కాంగ్రెస్ పార్టీ చేస్తోందా అన్నటువంటి ఆరోపణలు కూడా ప్రధానంగా వినిపిస్తున్నాయి. అలాగే మహేష్ కుమార్ గౌడ్ కూడా దీనికి సంబంధించి మాట్లాడుతూ దీని మీద నాకు ఎటువంటి సమాచారం లేదు అని చెప్పి ఆయన కూడా చెప్తున్నారు. మాకు ఎటువంటి సమాచారం దీని మీద లేదు అని. అలాగే ముహూర్తం ఖరారైందా, గవర్నర్ ఏమైనా దీనికి సంతకం పెట్టేశారా, ఎమ్మెల్సీగా ప్రకటిస్తున్నాము అని చెప్పి గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీగా నామినేషన్ అయిపోయిందా? ఇవన్నీ కూడా కాన్స్పిరసీగానే కనిపిస్తున్నాయి తప్ప ఇంకోటి లేదు. అంటే ఎలా ఉండిపోయింది పరిస్థితి అంటే దాహం వేస్తోంది అంటే బావి తవ్వినట్టుగా ఉంది కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఇక్కడ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో.
ముందు నుంచి తెలుసు వాళ్ళకి, ముందు నుంచి తెలుసు మైనారిటీ ఓట్లు అనేవి కీలకంగా ఉంటాయి, దానికి తగ్గట్టుగా మనం ఇక్కడ చేసుకోవాలి అన్న ఆలోచన ముందు నుంచి ఉండాలి. కానీ లాస్ట్లో వచ్చి చేయాలి అంటే ఇది మభ్యపెట్టడమే అవుతుంది తప్ప ఇంకోటి కాదు. అలాగే ఇక్కడ బీఆర్ఎస్ వాళ్ళు చేస్తున్నటువంటిది, బీజేపీ వాళ్ళు చేస్తున్నటువంటి ప్రచారం, రేవంత్ రెడ్డి పరిపాలన మీద దృష్టి పెట్టండి, జూబ్లీ హిల్స్ అంటే ఏదో ఆకాశ హర్మ్యాలు ఉండేటువంటిది, లేదంటే సెలబ్రిటీలు ఉండేటువంటి ఏరియా మాత్రమే కాదు, జూబ్లీ హిల్స్ బస్తీ అనేది కూడా ఒకటి ఉంటుంది. ఆ నియోజకవర్గ పరిధి ఎంత, అందులో ఏవే ఉన్నాయి, బోరబండ కావచ్చు, మోతీనగర్ కావచ్చు, ఇటు షేక్పేట కావచ్చు, ఇవన్నీ కూడా దాని కిందకే వస్తున్నాయి. అవన్నీ కూడా ఒకసారి చూడండి, రోడ్లు ఎలా ఉన్నాయో చూడండి అని చెప్పి వాళ్ళ ప్రచారం వాళ్ళది. సో ఇన్ని అనుకూలతలు ప్రతికూలతలు, అనుకూలతలు అంటూ పెద్దగా కనిపించట్లేదు, కేవలం ప్రభుత్వంలో ఉంది హైడ్రా అనేటువంటిది అనుకూలత తప్ప ప్రతికూలతలే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరి దాని మీద కసరత్తు ఎలా చేస్తారో, ముందుగా హైకమాండ్ బంధనాల నుంచి విడిపోయి ఏ విధంగా పార్టీని ప్రభుత్వాన్ని ముందుకు నడిపిస్తారు ఇక్కడ అనేది రేవంత్ రెడ్డి గారి మీదే ఆధారపడి ఉంది. ఒకవేళ అది జరగలేదు అంటే మాత్రం ఆయన తీసుకునేటువంటి ఏ నిర్ణయాలైనా సరే వీగిపోతాయి తప్ప ముందుకు వెళ్ళి తెలంగాణ కోసం ఆయన ఏదైతే కలగంటున్నారో, ఏదైతే కష్టపడి పనిచేయాలనుకుంటున్నారో అవి ముందుకు వెళ్ళేటువంటి అవకాశం లేదు. హైడ్రాకి ఆయన అదృష్టం అనుకోవాలి, రేవంత్ రెడ్డి అదృష్టం అనుకోవాలి నిజంగా హైడ్రాని తీసుకురావడం అనేది. ఎందుకంటే ప్రభుత్వ శాఖలన్నింటిలో కూడా ఏది పర్ఫెక్ట్గా పనిచేస్తోంది అంటే ఫస్ట్ ప్లేస్లో హైడ్రా అని చెప్పి ప్రజలే చెప్తున్నారు. ఎస్, కొంతమంది దాన్ని బ్లాక్మెయిల్కి వాడుకుంటున్నారు అన్న ఆరోపణలు కూడా వస్తున్నాయి. హైడ్రాని వాడుకునేది రంగనాథ్ గారు ఏం చేస్తున్నారు, ఎలా పనిచేస్తున్నారు అనేది చూస్తే రోజుకొక చోట 39 కోట్ల స్థలం రికవరీ చేసిన హైడ్రా, 130 కోట్ల స్థలాన్ని కాపాడిన హైడ్రా, 15,000 కోట్ల స్థలాన్ని కాపాడిన హైడ్రా, ఇవన్నీ న్యూస్లు రేవంత్ రెడ్డికి ఫెచ్చింగ్ పాసిబుల్ ఉన్నాయి, ఇలాంటి పనులు చేస్తాడు అని. కానీ హైకమాండ్ ఇక్కడ అడ్డుపడుతోంది, ఆయన్ని స్వతంత్రంగా పని చేయనివ్వడం లేదు, ఇంకా ఆ మూస ధోరణిని వాళ్ళు వదలడం లేదు అనేది మాత్రం వాస్తవం. దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.